నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
అమెరికాలో ప్రమాదవశాత్తు రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో జెట్టి హారిక అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. ఈ సందర్భంగా జెట్టి హారిక తండ్రి జెట్టి శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. మాది గుంటూరు జిల్లా తెనాలి అని, తమది పేద కుటుంబం అని, హారికకి లోన్లు తీసుకుని అమెరికాకు పంపడం జరిగిందని, అక్కడ తను పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ న్యూట్రిషన్ అండ్ ఫుడ్ సైన్స్ చదువుతోందని, తమది పేద కుటుంబం అని, లోన్లు తీసుకుని అమెరికాకు పంపడం జరిగిందని, హారిక అక్కడ పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ న్యూట్రిషన్ అండ్ ఫుడ్ సైన్స్ చదువుతోందని, తల్లిదండ్రులు పేదవారు కదా అని అమ్మాయి ఉన్నత స్థాయిలో ఉండాలని అప్పులు చేసి అమెరికాకు పంపామని, కానీ తన మృతదేహం తీసుకురావడం ఎలా అనేది తమకు అర్థం కావడం లేదని, తన కూతురు మృతదేహాన్ని ఇండియాకు తీసుకురావడానికి నారా లోకేష్, ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ సహకరించి ఇండియాకు తీసుకురావాలని వేడుకుంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అమెరికాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తెనాలి వెటర్నరీ డాక్టర్ మృతి కుటుంబ సభ్యుల రోదన మిన్నంటుతోంది. మృతదేహం కోసం భారత రాయబార కార్యాలయంలో వద్ద ఎదురుచూపులు చూస్తున్నారు. మంత్రి లోకేష్ స్పందించాలని విన్నవించుకుంటున్నారు. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన జెట్టి హారిక ఇరవై ఐదు సంవత్సరాల వెటర్నరీ డాక్టర్ అమెరికాలోని ఒకలహోమా స్టేట్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఈరోజు మృతి చెందారు. హారిక తల్లిదండ్రులు దేవాదాయ శాఖ ఉద్యోగి జెట్టి శ్రీనివాసరావు, నాగమండ్ల కుమార్తె హారిక ఏడాదిన్నర క్రితం వెటర్నరీలో చదువుతున్న చదువుల కోసం అమెరికా వెళ్ళింది. ఆమె మృతదేహాన్ని స్వస్థలానికి తెచ్చుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని కోరుతున్నారు. ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ చొరవ తీసుకుని హారిక మృతదేహాన్ని తెనాలికి తీసుకొచ్చేందుకు సహకరించాలని విన్నవించుకున్నట్లు తెలిపారు. హారిక మరణ వార్త విని శ్రీనివాసరావు, నాగమణితో సహా కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
మా చెల్లి జెట్టి హారిక ఎంఎస్ కోసం అని చెప్పేసి ఆ, అమెరికా వెళ్ళింది last year August twenty twenty త్రీలో. కరెక్ట్గా పదకొండు నెలలు కూడా అవ్వట్లేదు. ఈ రోజు పొద్దున తొమ్మిది గంటలకి చేసి మీ అమ్మాయి ఇంకా లేదు, చనిపోయిందని చెప్పారు. దయచేసి ప్రభుత్వాన్ని, మీడియా పెద్దల్ని, ప్రతి ఒక్కరిని కూడా మేము కోరేది ఏంటంటే చేతులెత్తి కోరుతున్నామండి. అమ్, మా చాలా సాధారణ మధ్యతరగతి కుటుంబం సార్. కనీసం లోన్లు పెట్టి పంపించి ఏదో ఉన్నత స్థాయిలో చూడాలని చెప్పేసి మా పెద్దల కోరిక మేరకు వెళ్ళింది మా చెల్లి. ఈ రోజు లేదనేసరికి ఎవరు కూడా మేము ఇంకా నమ్మలేకపోతున్నాం. నారా లోకేష్ గారు ట్విట్టర్ కూడా ఫాస్ట్గా స్పందిస్తారు. మీరు ఈ విషయంలో లోకేష్ అన్న, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇన్వాల్వ్మెంట్ తీసుకుని, అలాగే పెమ్మసాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, మీడియాలో ప్రతి ఒక్కరు కూడా చేతులు ఎత్తి కోరుతున్నాం సార్. మా చెల్లిని తొందరగా ఎంత వీలైతే అంత తొందరగా మాకు వచ్చేట్టు చేయండి సార్. ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి క్షమాపణ ఇది కోర- ప్రార్థిస్తున్నాను సార్. దాని Nutrition and food and సైన్స్లో మాస్టర్ చేస్తానికి వెళ్ళింది. రాత్రి మార్నింగ్ అక్కడ నుంచి కాల్ వచ్చింది, మామూలుగా ఇలా యాక్సిడెంట్ అయింది, మూడు త్రీ కార్స్ కొలైడ్ అయ్యి ఇలా ముగ్గురు ముగ్గురికి ఇంజురీ అయ్యి ఒకరు చనిపోయారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఆ తర్వాత ఏం జరిగింది ఏంటనేది ఎవరికి తెలియదు, బాడీ ఎక్కడ ఉందన్నది కూడా తెలియదు. మా చెల్లిని ఎట్లాగైనా తొందరగా తెనాలి అయితే నగరండి మాది, ఇక్కడ మా బాబాయ్ వాళ్ళు సాధారణ మధ్యతరగతి కుటుంబం సార్. అలాగలా మీరు కొంచెం చొరవ తీసుకొని ఈ విషయంలో స్పందించాల్సిందిగా కోరుతున్నాను. యూనివర్సిటీ వాళ్ళు కాల్ చేశారు సార్ పొద్దున, సెంట్రల్ ఓక్లహోమా స్టేట్, అక్కడ నుంచి కాల్ చేసి మామూలుగా ఇలా అయిందని చెప్పారు. అంతకు మించి మాకు అసలు ఇంకా ఏం తెలియదు సార్, ఇంకా కాంటాక్ట్ ఏం లేదు సార్. బంధువులు మా అన్నయ్య అక్కడే ఉంటారు సార్. మా అన్నయ్య వెళ్ళాడు, మా అన్నయ్య వెళ్ళినా సరే సోమవారం దాకా ఆ అమ్మాయిని చూపించము, ఇలా మండే నుంచి స్టార్ట్ అయిద్దని చెప్తున్నారంట అని చెప్తున్నారంట.
ఒక్లహోమా స్టేట్, అమెరికా. వేల ఇరవై మూడు ఆగస్టు ఆరో తారీఖు వెళ్ళారు. అక్కడ చదువుకుంటున్నారు. యాక్సిడెంట్ అయిందంట. ఆ మాటే చెప్పారు, నాకు ఇంకేం చెప్పలేదు. అక్కడ నుంచి చదువు ఆగస్టు ఆరో తారీఖు వెళ్ళారు. మన మన కారణం ప్రకారం తొమ్మిది గంటలకు ఫోన్ వచ్చింది సార్. నాకు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చింది ఫోన్. అక్కడ అక్కడి నుంచే ప్రొఫెసర్ గారు అంటే చేశారు.
College professor.
ప్రభుత్వాన్ని మా పిల్లల్ని మా మా త్వరగా పంపితే అదే చాలండి మాకు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.